హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంక ఈరోజు అయితే రప్పం తిప్పుదాం అనుకున్నాం కాబట్టి వర్షం వచ్చిందనేసి తిప్పలేదనమాట. మేమైతే గిన తావరపం వేద్దాము అనేసి ఊరికే ఉన్నాము. ఇంకా కుడతల్లో మార్చాలంటే గిన చాలా ఎక్కువ ఎరువైంది కాబట్టి కుడతల్లో ఎందుకులే అనేసి ఈరోజు అయితే తావరపం అయితే వేద్దాం అనుకున్నాము. ఇంక ఎరువు అయితే ఒక ప్యాకెట్ వచ్చి అరవై డెబ్బై రూపాయలు పోతుందనమాట. ఎరువు ప్యాకెట్లు అయితే అమ్ముదామనేసి మేమైతే ఇంకా తావరపం వేద్దాం అనుకున్నాము. ఇంకా కొడతలో తావరపం అయితే గిన నూకే కాదు, గడ్డి ఉంటుంది అనేసి వేయలేదనమాట. ఇంక వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు గొర్రెలకైతే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొడతల్లో అయితే నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తావరపం అయితే కొంచెం బాగుంటుంది అనమాట. గట్టి నేలలో తావరపం వేద్దాం అనుకున్నాము. ఇంకా పిల్లలు అయితే గిన అక్కడే చింత చెట్ల కింద నీడు ఉంటుంది కాబట్టి ఆడే వేసినాం అనమాట. ఇంకా మేకలకైతే గిన మేత మన చే మన తోటలో ఉండే యాపక్ యాపకంతా అయిపోయిందనమాట. ఇంకా వేరే వాళ్ళ దాంట్లో పోయి కొట్టుకొద్దామంటే మనకైతే అలవాటు లేదు. ఇంకా మన దాంట్లో ఉండే చిగురే కొట్టేస్తున్నాం అనమాట. ఇంకా మేక పిల్లలు, గొర్రె పిల్లలు అన్నీ పిల్లల రూపంలోకే వేసినాము, కొంచెం పెద్ద పెద్దవన్నీ. ఈ మధ్య అయితే కొంచెం మూడు గంటలకే నాలుగు గంటలకే వస్తున్నాం అనమాట మన ఇంటికల్లే మేపేకి. ఇంకా మన కొడతల్లో అయితే సన్న గొర్రె పిల్లు, పెద్ద గొర్రె పిల్లు అన్నీ ఇడిచి మేపుతున్నాం మూడు గంటల నుంచి. ఇంకా దాంట్లోకి నీళ్ళు అయితే కొంచెం టబ్బుల్లో పెడతాము, లేకుంటే డ్రమ్ములు అయితే ఉన్నాయి, కొడతల్లో కూడా ఇడిచింటాం గొర్రెలకైతే. ఇంకా కొడతల్లో ఇడిచింటాం కాబట్టి వచ్చి తాగుతాయి, కొడతల్లోనే మేపుతా ఉంటాయి అనమాట. ఇంకో చిన్న గొర్రె పిల్ల అయితే నీళ్ళు తాగకూడదు, అందుకని గొర్రెలని నీళ్ళు తాగినాక మూడు గంటల పైన అయితే ఇడుతున్నాము గొర్రె పిల్లలు కూడా. ఇంకా గొర్రె గొర్రె పిల్లలు వేయాలి కాబట్టి గొర్రెలు అయితే రపంలో నుంచి బయటకు వస్తున్నాయి. గొర్రె పిల్లల రపం అయితే దిగదాల చింత చెట్ల కింద కాబట్టి ఇంక గొర్రెలన్నీ పోతున్నాయి అనమాట. చూడు, గొర్రె పిల్ల గొర్రెల కంటే గొర్రె పిల్లే ముందు వస్తున్నాయి.